భద్రాచలం దగ్గర గోదావరి ఉగ్రరూపం దాల్చింది. ఎగువన ఉన్న ఇంద్రావతి నదితో పాటు పేరూరు వైపు నుంచి వరద అంతకంతకు పెరుగుతుండటంతో భద్రాచలం దగ్గర గోదావరి నీటి మట్టం 48 అడుగులకు చేరింది. దీంతో రెండో ప్రమాద హెచ్చరిక స్థాయికి చేరువలో నీటి మట్టం పెరిగింది. ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసిన అధికారులు వరద ప్రభావిత ప్రాంతాల్లో ముందస్తు సహాయక చర్యలు చేపట్టారు. ఎగువ ప్రాంతాల్లో వరద ప్రవాహం పెరగడంతో భద్రాచలం దిగువన ఉన్న సీలేరు, శబరి ఉప్పొంగుతున్నాయి. దీంతో ముంపు మండలాల్లోని చాలా గ్రామాలు నీట మునిగే పరిస్థితి ఏర్పడింది. వరద ప్రవాహం ఎప్పటికప్పుడు పరిస్థితిని భద్రాద్రి జిల్లా collector Jitesh V Patil, SP B Rohit Raju, RTO దామోదరరావులు స్వయంగా పరిశీలించి సమీక్ష జరుపుతున్నారు. భద్రాచలం వద్ద కరకట్టపై రాకపోకలు నిలిపివేశారు పోలీసులు. పర్యాటకులు, భక్తులెవరూ తీర స్నానాలకు వెళ్లకుండా బృందాలతో గస్తీ కాస్తున్నారు. గోదావరి జంట వంతెనలపై ఎవరూ సెల్ఫీలు దిగకుండా పోలీసులు నిఘా ఏర్పాటు చేశారు. కరకట్ట వద్ద రక్షణ నిమిత్తం 20,000 ఇసుక బత్తాలు అందుబాటులో ఉంచినట్లు నీటిపారుదల శాఖ అధికారులు తెలిపారు. ఎక్కడైనా ముంపుకు గురైన కుటుంబాలు ఉంటే వెంటనే స్థానిక పునరావాస కేంద్రాలకు తరలించేలా ఏర్పాట్లు చేశారు అధికారులు. భద్రాచలం దగ్గర గోదావరి ఉగ్రరూపం దాల్చింది. ఎగువన ఉన్న ఇంద్రావతి నదితో పాటు పేరూరు వైపు నుంచి వరద అంతకంతకు పెరుగుతుండటంతో భద్రాచలం దగ్గర గోదావరి నీటి మట్టం 48 అడుగులకు చేరింది. దీంతో రెండో ప్రమాద హెచ్చరిక స్థాయికి చేరువలో నీటి మట్టం పెరిగింది. ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసిన అధికారులు వరద ప్రభావిత ప్రాంతాల్లో ముందస్తు సహాయక చర్యలు చేపట్టారు. ఎగువ ప్రాంతంలో వరద ప్రవాహం పెరగడంతో భద్రాచలం దిగువన ఉన్న సీలేరు, శబరి ఉప్పొంగుతున్నాయి. దీంతో ముంపు మండలాల్లోని చాలా గ్రామాలు నీట మునిగే పరిస్థితి ఏర్పడింది.